చాలామంది నాకు కాల్ చేసి జియోపతిక్ స్ట్రెస్ అంటే ఏంటో చెప్పండి అని అడుగుతున్నారు. మన భూమి న్యాచురల్గా seven point eight three hertz ఫ్రీక్వెన్సీతో వైబ్రేట్ అవుతూ ఉంటుంది. దీన్నే స్క్యూమెన్ రిసోనెన్స్ అని అంటాం. దీన్నే electromagnetic heart beat of earth అని కూడా అంటాం. భూమిపైన ఉన్న అన్ని జీవరాశులు ఇంక్లూడింగ్ మనం కూడా ఈ న్యాచురల్ ఎనర్జీకి అలైన్ అయి ఉన్నాం. దీనివల్ల మన చుట్టూ ఉండే ఆరా పాజిటివ్గా వైబ్రేట్ అవుతూ ఉంటుంది. మన సెవెన్ చక్రాస్లో ఫ్రీ ఎనర్జీ ఫ్లో ఉంటూ ఉంటుంది. ఎక్కువ బోర్లు వేయడం వల్ల, అండర్ గ్రౌండ్ ఎర్త్ క్రాక్స్ రావడం వల్ల, కంటామినేటెడ్ వాటర్ ఫ్లో ఉండడం వల్ల హై ఫ్రీక్వెన్సీ ఎనర్జీ భూమిలోంచి రేడియేట్ అవుతూ ఉంటుంది. ఇలాంటి ప్లేస్ని మనం జియోపతిక్ స్ట్రెస్ అని అంటాము. ఇలాంటి ప్లేస్లో కనుక మనం ఇల్లు కట్టుకొని ఉంటే మనం కరెంట్ ప్లగ్లో వేలు పెట్టి ఆ ఇంట్లో ఉంటున్నట్టే స్లో పాయిజన్ లాగా పనిచేస్తుంటుంది. దీనివల్ల ఎన్నో హెల్త్ ఇష్యూస్ వస్తాయి, హార్ట్ అటాక్స్ వస్తాయి, కిడ్నీ ఫెయిల్యూర్ అవుతుంది. ముఖ్యంగా ఆడవాళ్ళల్లో ప్రెగ్నెన్సీ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా ప్రెగ్నెన్సీ నిలబడదు. ఇంట్లో ఎప్పుడు చిరాకు చిరాకుగా ఉంటుంటుంది. ప్రతి చిన్న విషయానికి గొడవలు పడుతూ ఉంటారు. మైండ్ ప్రాపర్గా పనిచేయదు, పిల్లలు మాట వినరు. మీ లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్స్ కనుక ఎదురవుతూ ఉంటే మన ఆరా స్కానర్ ద్వారా జియోపతి స్ట్రెస్ని తెలుసుకోవచ్చు. మరి ఎందుకు ఇంకా ఆలస్యం, ఈ నంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.